ఎంత తీసుకున్నాడు అనేది నా దగ్గర డీటెయిల్స్ ఉంది. ఎవరితో ఎలా ఎలా ప్రవర్తించాలనే డీటెయిల్స్ ఉంది. ఎవరెవరు అనేది నా దగ్గర డీటెయిల్స్ ఉంది. ఆడపిల్లలు కాబట్టి వాళ్ళని ఎక్కడ మీడియా ముందుకు కానీ ఎక్కడ కూడా తేను.
అంటే మీరు ఇక్కడ
కంప్లైంట్ ఇప్పిస్తా. 100 నిరసన కాదు, ఎందుకు చేస్తున్నావు ఇది మార్చుకొని హెచ్చరించడానికి వచ్చా.
నిరసన చేయడానికి వచ్చారా లేదంటే అడగడానికి వచ్చారా? హెచ్చరించడానికి వచ్చారు.
ఎందుకంటే ఒక గురువు అన్నప్పుడు హెచ్చరించాలి. నేను ఒక గురువు అమ్మనే కాబట్టి తప్పు చేస్తున్నావు, దీన్ని మార్చుకో పద్ధతిని.
అంటే ఆయన ఇక్కడ లేరు అంటున్నారు, మరి లేకపోతే మీరు ఇక్కడే ఉంటారా సాయంత్రం వరకు?
అంటే పోలీస్ కంప్లైంట్ మీరు?
ఎవరు?
మీరు
నేను ఇస్తాను, నేను ఎలా ఇయ్యాలో నేను అలా ఇస్తాను.
అంటే ఆయన మీరు ఎవరైతే ఆరోపణలు చేశారో, మీరైతే ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ మనిషి ఇక్కడ లేరు అని వాళ్ళ శిష్యులు అంటున్నారు.
నేను ఇస్తే మామూలుగా ఉండదు.
ఆయన లేరు కాబట్టి మీరు
భయపడి దాక్కున్నాడా? దొంగ కాబట్టి దాక్కున్నాడు అంతే కదా. దొంగ కాబట్టినే దాక్కుండు.
అంటే మీరు గతంలో కూడా మా గురువు గారు అన్నారు కదా, మరి ఇప్పుడు
మాకు గారు అనలేదు, ఓకేనా?
పాలాభిషేకం సార్.
గురువు గారు ఆయన బట్ట కడతా, ఇటు రామానికి బట్ట కడతా అంటే పోయినా, ఎందుకంటే ఒక గురువు అని వెళ్ళాము.
పాదాలు కడిగి
అదే ఒక గురువుకి ఇచ్చే వాల్యూ అది. మేము
అంటే మీ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయా?
పక్కా కాదు, పక్కా ఆధారాలు ఉన్నాయి, ఓకేనా? ఆధారాలు లేనిది నేను మాట్లాడను. ఆధారాలు లేకపోతే ఇదే కారులో ఇక్కడ నేను దహనం అయిపోతా, ఓకేనా? ఇదే కారులో ఇప్పుడే మీరు చూస్తుండగానే ఆధారాలు లేకపోతే చూపిస్తాను చూడండి ఆధారాలు. నేను ప్రశ్నించడానికే కదా వచ్చింది. నాకు ఏదో ఒకటి చెప్పమనండి, నేను మార్చు ఇలా చేయనని. ఫోన్లోనే 40 నిమిషాలు చెప్పాను. అది కాదు, మీ శిష్యులు ఇలా ఉన్నారు, మీ ప్రవర్తన ఇలా కొద్దిగా మార్చుకోండి అని. మారాలి కదా, ఇప్పుడు మారాలి కదా.
ఒకసారి మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి.
ఒకసారి ఆధారాలు ఏమైనా చూపించగలరా?
మీ దగ్గర ఉన్న ఆధార్ చూపించండి.
చూపిస్తున్నాను.